Welcome to Star nine News. నేను మిస్ సుమలత.
విజయనగరం జిల్లా గజపతి నగరం వైసిపి విముక్తి ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా పనిచేయాలని janasena party గజపతి నగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రాపు సురేష్ అన్నారు. శనివారం గజపతి నగరంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ పార్టీ నిర్ణయాన్ని గౌరవించి ప్రకటించే స్థానాల కంటే pwankalyan గురిపెట్టిన లక్ష్యాన్ని చూడాలని పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు, మెగా అభిమానులకు సూచించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన తెలుగుదేశం కూటమి నుంచి అభ్యర్థుల పేర్లు, నియోజకవర్గాల పేర్లు ఖరారు చేస్తారంటున్నటువంటి వార్తలు ఇవన్నీ వింటుండడం వల్ల అందరికీ తెలిసి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుకుంటున్నారు. దయచేసి అవి ఎవరు కూడా మాట్లాడొద్దు. జనసేనకు వచ్చి నాకు లేకపోతే ఇంకెవరికో వచ్చినా కూడా, అలాగే టీడీపీకి వచ్చి కె నాయుడు గారికి లేదా శ్రీను గారికి ఇంకెవరికి వచ్చినప్పటికీ కూడా ఎవరికెవరు తొందరపడకండి. ఎందుకంటే మనకంటూ ఒక పార్టీ ఉంది, మన పార్టీ ఆఫీస్ ఉంది. మనం అందరం ఒకసారి కూర్చొని మనకి రేపు పొద్దున్న ఇచ్చే గౌరవం ఎవరికైతే టికెట్ వస్తుందో వాళ్ళు వస్తారు మన దగ్గరికి. వచ్చినప్పుడు మనం అందరం ఆయనకి గౌరవించుకుంటూ సత్కరించుకొని మనం మనకంటూ ఏ ఎలాంటి స్థానం కావాలి, మనకి గౌరవం ఎక్కడ తగ్గకుండా, జన సైనికులు ఎవరు ఇబ్బంది పడకుండా, ఆ యొక్క అభ్యర్థి ఎవరైతే వస్తారో, జనసేన అభ్యర్థి వస్తే మనం వాళ్ళ దగ్గరికి వెళ్దాం, టీడీపీ అభ్యర్థి వస్తే వాళ్ళు మన దగ్గరికి వస్తారు తప్పనిసరిగా. వచ్చినప్పుడు మనకి ఎలాంటి గౌరవం కావాలి, జన సైనికులు ఎలా ఉండాలని చెప్పేసి మనం అందరం మాట్లాడుకొని కలిసికట్టుగా గ్రామంలోకి వెళ్ళి వర్క్ చేద్దాం. ఏదైనా రేపు టికెట్ వాళ్ళకి ప్రకటించారు, వీళ్ళకి ప్రకటించి కొంతమంది ఇబ్బంది పడిపోవడం, కొంతమంది సరదా పడిపోవడం, అటు ఇటు ఏమి ఉండకూడదు. ఇది అందరం కూర్చొని మాట్లాడుకున్నాం. దయచేసి ఏ ఒక్కరు గాబరా పడకండి. నేను ప్రస్తుతం విజయవాడలో ఉన్నాను. నేను వచ్చిన తర్వాత జన సైనికులు మనం అందరం కూర్చొని రేపు ముందుకు ఎలా వెళ్ళాలని చెప్పేసి కార్యాచరణ మనం చేసుకుందాం.